నెల నెల వేతనాలు చెల్లించకపోవడం వలన పారిశుద్ధ్య కార్మికులు అవస్థలు ఎదుర్కొంటున్నారని, గ్రామ పంచాయతీలలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి ప్రభుత్వాన్ని కోరారు.
సోమవారం నాంపల్లి మండల కేంద్రంలోని మండల అభివృద్ధి అధికారి కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలని గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి ప్రజా నాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీలలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు ఏడు నెలల నుంచి పద్దెనిమిది నెలల వరకు వేతనాలు చెల్లించకపోవడం వలన వారికి కుటుంబ పోషణ భారంగా మారిందని, కార్మికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, కుటుంబ పోషణ కొరకు నిత్యావసర సరుకులు కొనలేని దినస్థితిలో ఉంటున్నారని, కనీసం వారి పిల్లల చదువుల కొరకు పుస్తకాలు కొనలేని స్థితిలో ఉన్నారని satya news ద్వారా తెలియజేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై నాంపల్లి మండల పంచాయతీ అధికారి ఝాన్సీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో telangana గ్రామ panchayat employees and workers union మండల అధ్యక్షులు పల్లేటి హరికృష్ణ, మండల కార్యదర్శి నాంపల్లి నరేష్, మండల కార్యదర్శి వర్గ సభ్యులు గాదెపాక మరియమ్మ, బుష్పాక వెంకటయ్య, భిక్షమయ్య, గణేష్, రోశయ్య, వెంకటయ్య, ఎల్లయ్య, రాములమ్మ, వీరమ్మ, పార్వతమ్మ, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు, ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు. నెలల తరబడి పట్టించుకునే అధికారులు.
మనం ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి మల్టీపర్పస్ వర్కర్లతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వాళ్ళకి ఎన్ని నెలల నుంచి జీతాలు రావట్లేదు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళకి ఎలా పూట గడుస్తుందో ఒకసారి మనం వారి మాటలలో తెలుసుకుందాము. అన్న, మీ పేరేం పేరు?
భిక్షం చిట్టంపాడు చిట్టంపాడు గ్రామం.
మీరు మీరు ఏ గ్రామ పంచాయతీ నుంచి పనిచేస్తున్నారు? మీకు ఎన్ని నెలల నుంచి జీతాలు రావాలి ఇప్పుడు?
పదకొండు నెలలు
పదకొండు నెలల నుంచి మరి మీకు జీతాలు ఇవ్వట్లేదు కదా, మీ పంచాయతీ కార్యదర్శి మీరు అడగలేదా ఇప్పుడు?
అడుగుతున్నాం, పైసలు లేవంట, డబ్బులు లేవంటే డబ్బులు లేవు చూపెడుతున్నాం.
అంటే పదకొండు నెలల నుంచి కూడా గ్రామ పంచాయతీలో ఫండ్ లేదు అన్న ఉద్దేశంతో మీకు ఇవ్వట్లేదా?
పని లేవని ఇవ్వట్లేదు.
మరి మీకు ఎలా పూట గడుస్తుంది? మరి మీరు ఏమనుకుంటారు? పని కొనసాగిద్దాం అనుకుంటారా, బంద్ చేద్దాం అనుకుంటారా?
బంద్ చేద్దామని అనుకుంటున్నాం, పైసలు రాకుండా బంద్ చేద్దాం అనుకుంటున్నాం. వస్తేనేమో చేస్తామన్నాము, బంద్ చేస్తే అడుగుతా ఉంటే లేవంటున్నాం.
అంటారు. పైసలు లేవని అంటారు, డెక్లరేషన్ అంటారు. అప్పుడు సర్పంచ్ కూడా, సర్పంచ్ ఉన్నప్పుడు గట్టిన
డబ్బులు లేవని చెప్పారు మీకు.
డబ్బులు లేవని రోజు పని చేస్తాం.
మీతో ఇప్పుడు మీరు రోజు పని చేస్తురా? మీరు పని చేస్తున్నారు కానీ మీకు జీతం లేదు.
లేదు, పదకొండు నుంచి జీతం లేదు.
మీ పేరేం పేరేనా? మీరు ఏ గ్రామ పంచాయతీ చేస్తున్నారు? ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ జీతాలు వస్తున్నాయా? అంటే కొన్ని గ్రామ పంచాయతీలు వస్తున్నాయి, కొన్ని గ్రామ పంచాయతీలు వస్తలేవు. మీ పేరేం పేరు? మీరే ఏ గ్రామ పంచాయతీ? మీకు వచ్చిన జీతం పదకొండు నెలల నుంచి రావట్లేదు మీకు కూడా. మీ సెక్రటరీ అడగట్లేరా మీరు? మీరా? మీ పేరేం పేరమ్మా? మీరు ఏ గ్రామ పంచాయతీ చేస్తున్నారు? నెమిలగూడెం. మీకు ఎన్ని రోజులు డబ్బులు రాక? ఐదు నెలల నుంచి జీతాలు వస్తలేవు. ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ గ్రామ పంచాయతీలో పనిచేసే మల్టీపర్పస్ వర్కర్లు నెలల తరబడి వాళ్ళ జీతాలు రాక వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు గ్రామ పంచాయతీలు పరిశుభ్రంగా ఉండడానికి వాళ్ళు పారిశుద్ధ్యం చేస్తున్నప్పటికి కూడా జీతాలు లేక సతమతం అవుతున్నారు. వారి సమస్యలపైన మాట్లాడడానికి ఇక్కడ మనకు ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళితో ఉన్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. వారు ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారు, వారికి శాలరీ ఇప్పించే విధానంలో వాళ్ళు ఎలా ముందుకు వెళ్తున్నారు, ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే అండి. ఈ గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు లేక కొన్ని నెలలు గడుస్తూ ఉన్నది. అయినా సరే వాళ్లకు ఇంకా కూడా పని చేస్తూనే ఉన్నారు. పారిశుద్ధ్యం చేసే విషయంలో, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విషయంలో వాళ్ళు ముందుంటున్నారు. కానీ వాళ్ళ పూట గడవడం కూడా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. వారిపైన వారి జీతాలు వచ్చే విధంగా మీరు ఏ విధంగా పోరాటం చేస్తున్నారు, వారు ఇప్పించడానికి ఏ రకంగా కృషి చేస్తున్నారు?
ఈరోజు నాంపల్లి మండలంలో ముప్పై మూడు గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు నూట ముప్పై మంది మన నాంపల్లి మండలంలో ఉన్నారు. వివిధ రూపాల్లో మల్టీపర్పస్ విధానం కింద పనిచేస్తూ ఉన్నారు. కానీ మేము మేజర్గా చెప్పేది ఏంటంటే ఫస్ట్ మురికినంతా ఈ గ్రామాలలో ఉన్నటువంటి మురికిని మాఫీ చేస్తూ ఉన్నారు, శుభ్రం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ బతుకులు మాత్రం మురికి చేసుకుంటూనే ఉన్నారు. ఇప్పటికీ పద్దెనిమిది నెలల నుంచి పెండింగ్లో వేతనాలు ఉన్నాయి. ఒక గ్రామ పంచాయతీ కార్మికులు గానిగపల్లి అనే గ్రామ పంచాయతీలో పద్దెనిమిది నెలల నుంచి ఏం తినాలా అంటే కంట్రోల్ బియ్యం తిని వాళ్ళు బతికే స్థితికి వచ్చింది. అదేవిధంగా పిల్లల్ని చదువుకునే స్థితి లేదు. నిజాయి విపరీతంగా ధరలు పెరుగుతూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే వేతనం కూడా పెంచాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మా ప్రథమ డిమాండ్గా చెప్తా ఉన్నాం సిఐటియుగా. ఖచ్చితంగా కార్మికులకు పట్టించుకోవాలి. ఇప్పుడు ప్రమాదకరంగా ఉన్నటువంటి మల్టీపర్పస్ విధానాన్ని కూడా రద్దు చేసి పెండింగ్ వేతనాలు తక్షణమే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఇప్పుడు ప్రత్యేక అధికారుల పాలన వచ్చి ఆరు నెలలు మాత్రమే గడుస్తూ ఉన్నది. గతంలో కూడా సర్పంచులు ఉన్న సమయంలో కొన్ని గ్రామ పంచాయతీలలో జీతాలు ఇవ్వడం జరిగింది. మీరు పద్దెనిమిది నెలలు ఇవ్వట్లేరు అని చెప్తున్నారు. ఆ టైంలో ఎందుకు తీసుకోలేదు? వాటి మీద మీరు ఏమైనా తెలుసుకున్నారా?
దానికి సంబంధించి అధికారులు దీని మీద ఎంక్వైరీ చేయాలి ఖచ్చితంగా. అది ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. మరి సర్పంచ్ మీద స- సర్పంచ్ సెక్రటరీ లోపం అంటారు, సర్పంచ్ లోపం అంటారు. ఇక్కడ ఎవరిది లోపం అనేది ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు దాని మీద చర్య తీసుకోవాలి. దాని మీద ఎంక్వైరీ పెట్టి ఖచ్చితంగా ఆయనని ఎందుకు రావట్లేదు, పద్దెనిమిది నెలల నుంచి అక్కడ ముగ్గురు ముగ్గురు కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇళ్ళకి పోయి మొన్న చూసాం మేము, వాళ్ళ ఇళ్ళకి పోతే కంట్రోల్ బియ్యం తెచ్చుకొని తింటా తింటా ఉన్నారు. ఇంత దుర్మార్గమైన స్థితిలో ఉన్నామంటే ఒక్కసారి ఆలోచించాలి. అధికారులు కూడా దీని మీద నిర్లక్ష్యం వీడి తక్షణమే దీన్ని ఆ పెండింగ్ వేతనాలు తక్షణమే ఇవ్వాలనేది, ఏం లేకుండా ఇవ్వాలనేది మా ప్రథమ demand.
Okay, thank you sir. అదేవిధంగా మీరు కోరుకున్నట్టుగానే ఈ పారిశుద్ధ్య కార్మికులకు సరైన తగిన సమయంలో జీతాలు చెల్లించి వెంటనే పరిష్కరించే విధంగా చూడాలని కోరుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, satya news.